శ్రీ రామానుజ కథామృతం పదిహేనవ భాగం కోయిల్ అణ్ణన్.
ఒకసారి ఉడైవర్లు నాచియార్ తిరుమొళి ప్రబంధానికి వ్యాఖ్యానం చెబుతున్నారు. అందులో నారు నరుంబొഴിల్ అనే పాసురానికి అర్థం చెప్తున్నారు. అందులో తిరుమాలిరుం సోలై పెరుమాళ్ళైన అഴగర్కు వంద గంగాళాల అక్కార అడిసల్ వంద గంగాళాల వెన్న సమర్పిస్తానని ఆండాళమ్మ మొక్కుకుంది. నాచియార్ తిరుమొళి అంటే ఆండాళ్ రాసిన ప్రబంధం. ఇది కూడా నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక భాగం. అక్కార అడిసెల్ అంటే తీపి వంటకం. వెంటనే ఎంబెరుమానార్లు తిరుమాలురుం సోలైకి వెళ్ళి పెరుమాళ్లకు వంద గంగాళాల అక్కార అడిసెల్, వంద గంగాళాల వెన్న సమర్పించారు. అక్కడి నుండి నేరుగా శ్రీవిల్లిపుత్తూరుకు వెళ్ళి ఆండాళ్ రంగమన్నార్లను సేవించుకున్నారు. ఆయన చేసిన కైంకర్యానికి మెచ్చి ఆండాళ్ నీర్దానం కోయిల్లన్నరో అని అన్నది. మీరే శ్రీరంగం నుంచి వచ్చిన అన్నగారు అని అన్నది. ఆండాళ్ ఎంబెరుమానార్లను అన్నా అని పిలిచింది. అన్నగారు చెల్లెలి కోరికలను తీరుస్తారు. భగవంతుడికి తాను మొక్కుకోగా ఎంబెరుమానార్లు ఆ కోరికను చెల్లించారు. తర్వాత ఎంబెరుమానార్లు ఆళ్వార్ తిరునగరికి వెళ్ళారు. అక్కడ పెరుమాళ్ళను సేవించుకొని శ్రీరంగానికి తిరిగి వచ్చారు.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O R G.